అందరికీ వందనాలండి. నేటి ధ్యానాంశంలోని ప్రముఖమైన వ్యక్తి ఎవరు అంటే పౌలు గారి ప్రియుడు మరియు జతపనివాడు. ఎవరతను అనే విషయాన్ని ఒకసారి బైబిల్ నుండి ఆలోచిద్దాం. ఫిలేమోను గారికి రాసిన పత్రిక ఇది ఒకే అధ్యాయం ఉంటుంది. అందులోని మొదటి రెండు వచనాలు చదువుదాం ప్రియులారా. ఫిలేమోను గారికి రాసిన పత్రిక మొదటి రెండు వచనాలు. క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలును, సహోదరుడైన తిమోతియును, మా ప్రియుడును జతపనివాడునైన ఫిలేమోనుకును, మన సహోదరి అయిన అప్పియాకును, తోడి యోధుడైన అర్కిప్పునకును, నీ ఇంట ఉన్న సంఘమునకును శుభమని చెప్పి వ్రాయునది. ప్రియులరా, ఈ పత్రికను పౌలు గారు రాస్తూ ఉన్నారు. ఎవరికి అంటే ఫిలేమోను గారికి. దీన్ని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటి అంటే పౌలు గారి ప్రియుడు మరియు జతపనివారు ఎవరు అనగా ఫిలేమోను గారు. ఈయన జీవితం నుండి కొన్ని విషయాలు మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. ఫిలేమోను అనే పేరుకి అర్థం ప్రియుడు లేక ప్రియమైనవాడు లేక ప్రేమించువాడు. చాలామంది పెద్దల అభిప్రాయం ప్రకారం అప్పియా అనబడే ఈ సహోదరి ఫిలేమోను గారి భార్య అని కొంతమంది అభిప్రాయం. అలాగే అర్కిప్పు అనే యోధుడు ఫిలేమోను గారి కుమారుడు అని చెప్తూ ఉంటారు. ఎందుకు అలా అంటున్నారు అంటే ఫిలేమోను గారితో పాటు అప్పియ గారికి, అరికిప్పు గారికి కూడా పౌలు గారు వందనాలు చెప్తున్నారు కనుక ఈ ముగ్గురు ఒక కుటుంబ సభ్యులు అనే ఒక అభిప్రాయం ఉంది. ఇకపోతే ఫిలేమోను గారికి పౌలు గారు ఎందుకు లేఖ వ్రాయవలసి వచ్చింది అనేది మనం ఆలోచించాలి. ముందుగా ఈ పత్రికను పౌలు గారు రాస్తున్నారు, ఫిలేమోను గారికి రాస్తూ ఉన్నారు. ఎందుకు రాయవలసి వచ్చింది అని ఆలోచించినప్పుడు ఫిలేమోను గారి దాసుడైన ఒనేసిము గారు పౌలు గారి దగ్గర ఉన్నారు. అతనిలో కలిగిన మార్పుని గుర్తించిన పౌలు గారు ఒనేసిము గారిని చేర్చుకోమని చెప్తూ ఈ లేఖ వ్రాయడం జరిగింది ప్రియులారా. ఇక ఫిలేమోను గారి జీవితంలోని కొన్ని విషయాలు మనం ఆలోచిద్దాం. ఫిలేమోను గారు కొలస్సీ పట్టణానికి చెందిన వ్యక్తి. అది మనం ఎలా చెప్పగలము అంటే ఫిలేమోను గారి దాసుడు ఒనేసిము గారు అనుకున్నాం. ఈ ఒనేసిము గారిని ఉద్దేశించి మాట్లాడుతూ కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం, మీరు మా స్థితి తెలుసుకున్నట్లును మీ హృదయములను అతడు ఆదరించునట్లును అతనిని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడునైన ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను. ఇతడు మీ యొద్ద నుండి వచ్చినవాడే. ప్రియులరా, కొలసీలకు పౌలు గారు లేఖ వ్రాస్తూ, నేను నా లేఖను తుకీకుకిచ్చి పంపిస్తున్నాను, అతనితో పాటు ప్రియ సహోదరుడైన ఒనేసిమును కూడా పంపిస్తున్నాను, ఇతడు మీ యొద్ద నుండి వచ్చిన వాడే అన్నారు. అనగా ఒనేసిము గారు కొలసీ పట్టణానికి చెందినవాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఒనేసిము గారు కొలసీ పట్టణస్థుడైతే ఫిలేమోను గారు కొలసీ పట్టణస్థుడు ఎలా అవుతారు అని మీకు సందేహం రావచ్చు. ఈ ఒనేసిము గారు ఫిలేమోను గారికి దాసుడు గనుక దాసుడు కొలసీ పట్టణంలో ఉన్నారు అంటే యజమానిది కొలసీ పట్టణం అని మనం అర్థం చేసుకోవాలి. దీనిని బట్టి ఫిలేమోను గారి పట్టణం కొలసీ పట్టణం. ఇకపోతే ఈ ఫిలేమోను గారు ఒక ధనవంతుడు. దీన్ని మనం ఎలా చెప్పగలము అంటే ఫిలేమోను గారికి రాసిన పత్రిక 2వ వచనాన్ని మనం చూసినట్లయితే, మన సహోదరి అయిన అప్పియకును తోడి యోధుడైన అరికిప్పునకును నీ ఇంట ఉన్న సంఘమునకును శుభమని చెప్పి వ్రాయునది.
మన సహోదరి అయిన అప్పియాకును తోడి యోధుడైన అర్కిప్పునకును నీ ఇంట ఉన్న సంఘమునకు శుభమని చెప్పి రాయునది.
ప్రియులరా, ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మనం గమనించగలిగితే ఫిలేమోను గారి ఇంటిలో ఒక సంఘం ఉందట. సంఘము అనగా అనేక మంది కూడుకునే చోటు, అనగా అనేక మంది ఒక స్థలములో కూడి ప్రార్థన చేసుకోవడం, వాక్య పరిచర్య జరిగించడం జరుగుతూ ఉంది. అలాంటి సంఘం ఫిలేమోను గారి ఇంటిలో ఉంది అంటే, లేక ఫిలేమోను గారి ఇల్లు సంఘమంతా కూడుకోవడానికి అనుకూలంగా ఉంది అంటే ఖచ్చితంగా ఫిలేమోను గారు ధనవంతుడు అని చెప్పొచ్చు. ఇక మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఫిలేమోను గారి ఇంటి దగ్గర సంఘం ఉంది అంటే ఫిలేమోను గారు ఎవరు అని ఆలోచిస్తే ఇతడు క్రీస్తును అంగీకరించిన ఒక క్రైస్తవుడు. ఫిలేమోను గారు క్రీస్తును అంగీకరించిన క్రైస్తవుడు. అయితే ఈయన క్రీస్తును అంగీకరించటానికి ఎవరి బోధనలు ఉపయోగపడ్డాయి, లేక ఎవరి బోధన వలన ఫిలేమోను గారు క్రైస్తవునిగా మారారు, లేక క్రీస్తును అంగీకరించారు అనే విషయాన్ని మనం ఆలోచిస్తే పౌలు గారు ఫిలేమోను పత్రికలోనే ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఆ మాట చూద్దాం. ఫిలేమోను గారికి రాసిన పత్రిక 19వ వచనం, పౌలను నేను నా స్వహస్తముతో ఈ మాట వ్రాయుచున్నాను, అది నేనే తీర్తును, అయినను నీ ఆత్మ విషయములో నీవే నాకు రుణపడి ఉన్నావని నేను చెప్పనేలా. ప్రియులరా, ఫిలేమోను గారికి లేఖ వ్రాస్తూ పౌలు గారు చెప్పిన మాట ఏంటి అంటే, నీ ఆత్మ విషయంలో నీవే నాకు రుణపడి ఉన్నావు అంటున్నారు. నీవే నాకు రుణపడి ఉన్నావు అంటున్నారు అంటే ఖచ్చితంగా పౌలు గారి బోధన వలన ఫిలేమోను గారు క్రీస్తుని విశ్వసించుంటారు.
ఎలా అనే విషయాన్ని మనం కాస్త ఆలోచిస్తే, పౌలు గారు సువార్తను ప్రకటిస్తూ 3 ప్రయాణాలు చేసినట్లుగా మనం చెప్తాం. ఆ ప్రయాణాలలో చాలామంది పెద్దల అభిప్రాయం ఏంటి అంటే, పౌలు గారు ఎఫెసీ పట్టణంలో ఉండగా బోధ చేస్తూ ఉండగా ఆ తరుణంలో ఫిలేమోను గారు మార్పు చెంది ఉండవచ్చు అనే ఒక అభిప్రాయం ఉంది. కనుక పౌలు గారి బోధల వలన క్రీస్తును అంగీకరించి గొప్ప స్థాయికి ఎదిగిన వ్యక్తిగా మనకి ఫిలేమోను గారు కనిపిస్తూ ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే పౌలు గారి బోధల వలన క్రీస్తును అంగీకరించిన ఫిలేమోను గారు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ వచ్చారని మనం గమనించవచ్చు. ఎలాగూ అంటే, కొలస్సీ పట్టణంలో సంఘం స్థాపించబడింది. ఆ సంఘం ఎక్కడుంది అంటే ఫిలేమోను గారి ఇంటిలో ఉంది. అయితే కొలస్సీ పత్రిక ద్వారా మనం ఒక విషయాన్ని ఆలోచించవచ్చు. ఒకసారి ఆ మాట చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. ఎపఫ్రా అను మా ప్రియుడైన తోడిదాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చుకుంటిరి. అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. ప్రియులారా, కొలస్సీలకు లేఖ వ్రాస్తూ పౌలు గారు చెప్పిన మాట ఏంటి అంటే, ఎపఫ్రా అను మా ప్రియుడైన తోడిదాసుని వలన మీరు ఈ సంగతులు నేర్చుకున్నారు అంటున్నారు. ఈ మాటను బట్టి మనకు అర్థం కావలసిన విషయం ఏంటి అంటే, కొలస్సీ పట్టణానికి పౌలు గారు వెళ్ళలేదు. కానీ కొలస్సీ పట్టణంలో సంఘం ఎలా స్థాపించబడింది లేక ఎలా అభివృద్ధి చెందింది అనే విషయాన్ని ఆలోచిస్తే, పౌలు గారి ప్రియుడు నమ్మకమైన పరిచారకుడు అయిన ఎపఫ్రా గారి వలన కొలస్సీలో సంఘం అభివృద్ధి చెందుతూ ఉంది. అంటే పౌలు గారు బోధనలు విని అభివృద్ధి చెందిన ఎపఫ్రా గారు తన పట్టణమైన కొలస్సీ పట్టణంలో సంఘాన్ని స్థాపించారు. అయితే అప్పటికే పౌలు గారి బోధనల వలన క్రీస్తును అంగీకరించినటువంటి ఫిలేమోను గారు ఆ సంఘాన్ని తన ఇంటిలో నడుపుకోవడానికి అవకాశం ఇచ్చారు. దీనిని బట్టి నీ ఇంట ఉన్న సంఘమునకు అని పౌలు గారు సంబోధించడం జరిగింది ప్రియులారా. కాబట్టి మనం ఇక్కడ ఒక విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించగలిగినట్లయితే, ఎవరు ఈ ఫిలేమోను గారు అంటే, ఆయన ఒక ధనవంతుడు, ఆయన క్రీస్తును విశ్వసించిన వ్యక్తి, ఆయన తన ఇంటనే సంఘమును నడుపుకునే పరిస్థితికి ఎదిగిన వ్యక్తి. అంతేకాకుండా ప్రియులారా, ఈ పత్రికను రాసే నాటికి, ఫిలేమోను పత్రికను రాసే నాటికి ఎపఫ్రా గారు పౌలు గారితోనే ఉన్నారు. మరి అలాంటప్పుడు కొలస్సీ పట్టణంలో ఉన్న సంఘం ఎవరి వలన నడిపించబడుతుంది అని మనం ఆలోచిస్తే ఖచ్చితంగా ఫిలేమోను గారి వలనే నడిపించబడుతూ ఉంది అని మనకు అర్థం కావాలి. నిజంగానే ఈ పత్రిక రాసే నాటికి ఎపఫ్రా గారు పౌలు గారితో ఉన్నారా అని ఆలోచిస్తే ఫిలేమోను గారికి రాసిన పత్రిక 23వ వచనాన్ని ఒకసారి చూద్దాం.
క్రీస్తు యేసునందు నా తోడి ఖైదీ అయిన ఎపఫ్రా, నా జతపని వారైన మార్కు, అరిస్తార్కు, దేమా, లూకా వందనములు చెప్పుచున్నారు. ఈ మాటను బట్టి క్రీస్తు యేసునందు తోడి ఖైదీ అయిన ఎపఫ్రా అనగా ఫిలేమోను పత్రికను వ్రాసే నాటికి పౌలు గారు రోమాలో గృహ నిర్బంధంలో ఉన్నారు. ఆ తరుణంలో ఆయనతో పాటు ఉన్న మరొక ఖైదీ ఎవరు అనగా ఎపఫ్రా గారు. అనగా పౌలు గారు ఎపఫ్రా గారు ఖైదీలో ఉండగా ఫిలేమోను గారికి ఉత్తరాన్ని రాస్తూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటి అంటే, కొలసీ పట్టణంలో సంఘాన్ని ప్రారంభించిన వ్యక్తి, కొంతకాలం నడిపించిన వ్యక్తి ఎపఫ్రా గారు కాగా, తదుపరి ఆ సంఘం ఫిలేమోను గారి ఇంటికి చేరిన తర్వాత ఆ సంఘ పూర్తి బాధ్యతలు ఫిలేమోను గారు తీసుకున్నారని మనం చెప్పొచ్చు. దీనికి మరొక ఆధారం ఏంటి అంటే, పౌలు గారే ఉత్తరాన్ని రాస్తూ చెప్పిన మాట, మా ప్రియుడును జతపనివాడునైన ఫిలేమోను అన్నారు. జతపనివాడు అనే పదం వాడబడింది అంటే ఖచ్చితంగా అప్పటికి సంఘాన్ని నడిపిస్తున్న వ్యక్తి ఫిలేమోను గారు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఇక ఫిలేమోను గారిలో ఉన్న మంచి లక్షణాలను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పౌలు గారు ఈ లేఖను ఫిలేమోను గారికి ఎందుకు రాస్తున్నారు అనే విషయాన్ని మనం ముందే ప్రస్తావించాం. ఎందుకు అంటే ఫిలేమోను గారి దాసుడైన ఒనేసిము గారిని చేర్చుకోమని చెప్తూ ఈ లేఖను రాస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని చెప్పే ముందు ఫిలేమోను గారిని అభినందిస్తూ కొన్ని మాటలు పౌలు గారు పలికారు. అది చూద్దాం మనం. ఫిలేమోను గారికి రాసిన పత్రిక 4వ వచనం నుండి 6 వచనాల మధ్యలో ఉన్న విషయాలను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. నీ ప్రేమను గూర్చియు ప్రభువైన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు నేను విని నా ప్రార్థనల యందు నీ నిమిత్తము విజ్ఞాపన చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీకు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనునది కార్యకారి కావలయునని వేడుకొనుచున్నాను. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. ప్రియులరా, ఈ 3 వచనాల్లో ఎన్నో ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అవేంటి అంటే, పౌలు గారు ఫిలేమోను గారితో మాట్లాడుతూ నీ ప్రేమను గూర్చి ప్రభువైన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చి నేను విన్నాను అంటున్నారు.
ఈ వచనంలో ఫిలేమోను గారు చూపించే ప్రేమ, పరిశుద్ధుల ఎడల తనకున్న విశ్వాసము, వీటికి మించి యేసుక్రీస్తు వారి ఎడల తనకున్న విశ్వాసమును అభినందిస్తూ పౌలు గారి మాట రాస్తున్నారు. అంటే ఫిలేమోను గారు ప్రేమించే విషయంలో ఉన్నతమైన స్థానానికి ఎదిగారు అని మనం చెప్పొచ్చు. ఇక రెండో విషయం ఏంటి అంటే పరిశుద్ధుల ఎడల చాలా విశ్వాసము కలిగి జీవిస్తూ ఉన్నారు ఈయన. అంటే ప్రేమిస్తూ పరిశుద్ధుల విషయంలో చాలా సహాయంగా, సహకారిగా, వారి వారి విషయాలలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఎందుకు ఆయన అంత శ్రద్ధ తీసుకున్నారు అని ఆలోచిస్తే, సంఘం ఫిలేమోను గారి ఇంటి దగ్గరే నడిపించబడుతూ ఉంది. అక్కడికి వచ్చే వారిలో వారి పట్ల ఆయన చూపించే ప్రేమ, అక్కడికి వచ్చిన పరిశుద్ధుల పట్ల తాను చూపించే ప్రత్యేక శ్రద్ధ చాలా ప్రత్యేకమైందని చెప్పొచ్చు. ఈ విషయాలన్నీ పౌలు గారికి తెలియడం చేత ఆయన ఫిలేమోను గారిని అభినందిస్తూ ఆ మాటలు రాస్తూ ఉన్నారు. ప్రియులారా, ఈరోజు మనం ఫిలేమోను గారి జీవితం నుండి నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, వాక్యమును విని అంగీకరించిన తర్వాత అక్కడే ఉండిపోక అంచెలంచెలుగా ఎదుగుతున్న వ్యక్తిగా మనకి ఫిలేమోను గారు కనిపిస్తూ ఉన్నారు. అందుకే అతనిని సహోదరుడా అని, ప్రియుడా అని, జతపనివాడు అని ప్రత్యేకంగా సంబోధించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక ఫిలేమోను గారిలో ఉన్న మరొక మంచి లక్షణం ఏంటి అంటే, క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకంగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అన్నది కార్యకారి కావలయునని వేడుకొనుచున్నాను అన్నారు. ఇక్కడ పౌలు గారు ఫిలేమోను గారిని వేడుకుంటున్నారు. అది ఏ విషయము అంటే, క్రీస్తును బట్టి నీయందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయంలో నువ్వు అనుభవం కలిగి ఉన్నావని నాకు తెలిసింది. అంటే ఫిలేమోను గారు ఆధ్యాత్మిక విషయాలలో అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ అనుభవాన్ని సాధించుకుంటున్నారు. ప్రియులారా, నీ అనుభవం అనేక మందికి మార్గదర్శకం కావాలి. నీ అనుభవం ద్వారా, నీవు చూపిస్తున్న విశ్వాసము ద్వారా అనేకులు అలాంటి విశ్వాసమును కొనసాగించే వారిగా ఉండాలి అనేది పౌలు గారి ఉద్దేశం. ఆ విషయాన్నే ఫిలేమోను గారికి లేఖ వ్రాస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని ఫిలేమోను గారి జీవితంలో మనం చూడొచ్చు. అదేంటి అంటే 7వ వచనాన్ని మరొకసారి చదువుకుందాం. ఫిలేమోను గారికి రాసిన పత్రిక 7వ వచనం, సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. ప్రియులరా, పౌలు గారి బోధన వలన క్రీస్తును అంగీకరించి పరిశుద్ధులను ప్రత్యేకంగా చూస్తూ విశ్వాసములో ముందుకు కొనసాగుతూ అనేకులకు మాదిరిగా ఉన్న వ్యక్తి ఫిలేమోను గారు.
అతడు అంచెలంచెలుగా ఎదుగుతున్న తన విధానాన్ని చూసిన పౌలు గారు చాలా ఆనందిస్తూ ఒక మాట చెప్తున్నారు. ఫిలేమోను సహోదరుడా, పరిశుద్ధుల హృదయాలు నీ మూలముగా విశ్రాంతి పొందటం అనేది నాకు మిక్కిలి సంతోషాన్ని కలిగించే విషయము అంటున్నారు. ఏ వ్యక్తి అయినా తమ ద్వారా రక్షించబడిన వారు అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు వారు మిక్కిలి సంతోషిస్తూ ఉంటారు అనడానికి ఇది ఒక చక్కని ఉదాహరణని మనం చెప్పుకోవచ్చు ప్రియులారా. పౌలు గారు దూరంగా ఉన్నప్పటికీ, ఆర్థికంగా ఫిలేమోను గారు మంచి స్థితిలోనే ఉన్నప్పటికీ, సంఘమే తన ఇంట నడపబడుతూ ఉన్నప్పటికీ, క్రీస్తు విషయంలోనూ పరిశుద్ధుల విషయంలోనూ ప్రేమించే విషయంలోనూ తనకి సాటెవరూ లేరు అన్న తీరులో ఫిలేమోను గారి జీవితం ఉంది అని చెప్పొచ్చు. అందుకే ఇలాంటి మంచి లక్షణాలు కలిగిన వ్యక్తి కనుక, ఇతడు పరిశుద్ధుల విషయంలో జాగ్రత్త కలిగిన వారు కనుక ఒక మంచి విషయాన్ని ఫిలేమోను గారికి చెప్పాలన్న ఉద్దేశంతోనే ఒనేసిము గారిని గూర్చి ఫిలేమోను గారికి ఉత్తరాన్ని రాస్తూ ఉన్నారు. రాస్తూ ఆ లేఖలో ఆయన చెప్పిన మరొక మాటను మనం చూద్దాం. ఫిలేమోను గారికి రాసిన పత్రిక 8వ వచనం, 8వ వచనం, కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను, వృద్ధుడను, ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనయున్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకుని నేను నీకు రాస్తున్నాను. ప్రియులారా, ఈ వచనాల్లో మనకు కనిపించింది ఏంటి అంటే, యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించటానికి నాకు బహుధైర్యం ఉంది. ఎందుకంటే నేను నిన్ను కన్నాను గనుక, నేను చెప్పేది యుక్తమైన విషయం, మంచి విషయం కనుక చెప్పగలిగే ధైర్యం నాకుంది. అయినప్పటికీ వృద్ధుడను క్రీస్తు యేసు ఖైదీనైన నేను ప్రేమతో వేడుకొనుట మంచిదనుకుని ఈ విషయాన్ని నీకు రాస్తున్నాను అంటున్నారు. ప్రియులరా, ఇక్కడ ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. పౌలు గారు కన్న కుమారుడు ఫిలేమోను గారైతే, ఫిలేమోను గారికి ఉత్తరాన్ని రాసేటప్పుడు ఒక తండ్రిగా మాత్రమే కాకుండా ఒనేసిము గారి తరపున ఒక రాయబారిగా ఈ ఉత్తరాన్ని ఆయన రాస్తూ ఉన్నారు. అందుకే వృద్ధుడను అంటూ అక్కడ ఒకటని వేసి ఫుట్ నోట్లు ఏముందో చూద్దాం. రాయబారి అనగా నీవు నాకు తెలిసిన వాడవే అయినా, నీవు నా కుమారుడవే అయినా, నీకు ఒనేసిమును గూర్చి చెప్పే విషయంలో నేను జాగ్రత్తగా రాయబారిగా మాత్రమే ఈ ఉత్తరాన్ని రాస్తున్నాను, అందుకే అతని తరపున నిన్ను వేడుకుంటున్నాను అన్నారు. వాస్తవంగా ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, బహుధైర్యముగా ఆజ్ఞాపించే స్థితి నాకున్నప్పటికీ, ఒనేసిము విషయంలో మాత్రం నిన్ను వేడుకుంటున్నాను అని ఆయన సెలవిచ్చారు ప్రియులారా. అంతేకాదు, మంచి విషయంలోనూ పరిశుద్ధుల విషయంలోనూ విశేష జాగ్రత్త కలిగిన వారు ఫిలేమోను గారు కనుకనే ఇది ఒక మంచి విషయం కనుక ఒనేసిము కూడా పరిశుద్ధునిగా ఎదిగాడు కనుక అతని విషయంలో పౌలు గారికి ఆనందాన్ని కలుగ చేయాలి అనే ఉద్దేశంతోనే ఫిలేమోను గారికి ఉత్తరాన్ని రాస్తూ ఉన్నారు. ఆ మాటే మరొక వచనంలో ఆయన తెలియచేస్తూ ఉన్నారు ప్రియులారా. ఒకసారి చూద్దాం. ఫిలేమోను గారికి రాసిన పత్రిక 20వ వచనం. అవును సహోదరుడా, ప్రభునందు నీ వలన నాకు ఆనందము కలుగనిమ్ము, క్రీస్తునందు నా హృదయమునకు విశ్రాంతి కలుగచేయుము.
ప్రభునందు నీ వలన నాకు
ప్రియులారా, ఈ మాటను బట్టి పౌలు గారు ముందెందుకు 7వ వచనంలో పరిశుద్ధుల హృదయాలు నీ మూలముగా విశ్రాంతి పొందాయి అని చెప్తూ ఉన్నారు అంటే, పరిశుద్ధుల విషయంలోనూ యుక్తమైన విషయంలోనూ ఫిలేమోని గారి మనస్సును అర్థం చేసుకున్నవానిగా, ఇప్పుడు నేను ఆ స్థితిలో ఉన్నాను, నా హృదయమునకు కూడా విశ్రాంతిని కలుగ చేయి అని అడగడానికి ముందు ఆ మాటను ప్రస్తావించారు. అలాగే ఇప్పుడు ఆ విషయాన్ని చెప్తూ ఉన్నారు. అదేమిటి అంటే, ప్రభునందు నీ వలన నాకు ఆనందము కలుగనిమ్ము. ఎందుకంటే పరిశుద్ధుల విషయంలో నువ్వు ఎలా ఉంటావో నాకు తెలుసు కనుక అదే పరిస్థితి నా విషయంలోనూ కలుగ చేయమని అడుగుతూ ఉన్నారు. ఇంతకీ ఏంటది అని ఆలోచిస్తే ఒనేసిము గారిని చేర్చుకోమని చెప్పడానికి ఆయన పలికిన మాటలు ప్రియులారా. కాబట్టి ఫిలేమోను గారి జీవితంలో నుండి మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి. అవేంటి అంటే, ఆయన ఆర్థికంగా మంచి స్థితి కలిగిన వారే అయినా వాక్యమును విన్న చోట ఉండిపోయిన వ్యక్తి కాకుండా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ చివరికి సంఘమునే తన ఇంట పెట్టుకుని పరిశుద్ధుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న వానిగా కనబడుతూ ఉన్నారు. ఇంకా బాగా చెప్పాలి అంటే పరిశుద్ధుల హృదయాలు అతని మూలముగా విశ్రాంతి పొందాయట. అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం ఆలోచించవచ్చు. పరిశుద్ధులైన వారు తన ఇంట చేరినప్పుడు వారి విషయంలో తాను చూపించే శ్రద్ధ, వారికి తాను కలుగు చేసే విశ్రాంతి చాలా శ్రేష్టమైనదిగా మనం మాట్లాడుకోవచ్చు. పరిశుద్ధులు తన ఇంట చొచ్చినప్పుడు, సువార్తను ప్రకటించేవారు తన ఇంటికి చేరినప్పుడు వారికి కావలసిన సదుపాయాలు కల్పించటంలో కానీ, వాక్య పరిచర్య చేసే విషయంలో వారికి అవసరమైన విశ్రాంతిని కలిగించే విషయంలో కానీ, కొన్ని సందర్భాలలో వారి లోటును పూడ్చే విషయంలో కానీ ఫిలేమోను గారు చాలా జాగ్రత్త వహించిన వారిగా ఒక మంచి వ్యక్తిగా కనబడుతూ ఉన్నారు ప్రియులారా. అతని మనస్సు మంచిది కనుకనే పరిశుద్ధుల విషయాలలో ప్రత్యేకమైన వ్యక్తిగా తాను కనబడుతున్నారు కనుకనే పౌలు గారు ఒనేసిము గారి విషయంలో శ్రద్ధ తీసుకుని ఈ లేఖను వ్రాస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే ఈ లేఖ రాసిన పౌలు గారు ఈ లేఖను ఒనేసిము గారికి ఇచ్చే ఫిలేమోను గారికి పంపడం జరిగింది. అంత ధైర్యంగా పౌలు గారు ఎందుకు పంపుతున్నారు అంటే, ఫిలేమోను గారిలో ప్రతి విషయాన్ని తరచి చూడగా ప్రతి విషయంలో కూడా దేవునికి అనుకూలమైన వ్యక్తిగా, దేవునికి లేక దైవ సంబంధమైన పిల్లలకు పరిచర్య చేసే విషయంలో దేవునికి మహిమ తెచ్చేవానిగా తాను కనిపిస్తున్నారు. కనుకనే ప్రత్యేకమైన విషయాలను పౌలు గారు ఈ సందర్భంలో వ్రాయడం జరిగింది. కనుక ఫిలేమోను గారి జీవితం నుండి మనమేం నేర్చుకోవాలి అంటే, వాక్యమును విశ్వసించి క్రీస్తును అంగీకరించిన తర్వాత ఎక్కడ ఉన్నవారం అక్కడే ఉన్నట్లు కాదు, కానీ అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ మనకు వాక్యాన్ని నేర్పిన వారికి సంతోషాన్ని కలిగించే వారంగా, అసలు మనకి బ్రతుకునిచ్చిన దేవునికి కృతజ్ఞత కలిగి ఆయన కృపామహిమకు కీర్తి తెచ్చేవారిగా మనం ఉండాలి అని ఈ సందర్భంలో మనకి ఫిలేమోను గారి జీవితం నుండి దేవుడు నేర్పిస్తూ ఉన్నారు ప్రియులారా. కనుక ఫిలేమోను పత్రికలో లేక ఈ ఫిలేమోను గారి గురించి తక్కువ విషయాలే వ్రాయబడినప్పటికీ ఆయన జీవితంలో మనం నేర్చుకోదగిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఒనేసిము గారి విషయంలో ఫిలేమోను గారు క్షమించిన వ్యక్తిగా మనకు కనబడుతూ ఉంటారు. ఆ క్షమాపణకు లేక ప్రేమకు ముఖ్యమైన మూలమైన విషయాలు ఏంటి అంటే క్రీస్తు వారి జీవితము, అపోస్తుల బోధ అన్నిటినీ రంగరించి ఫిలేమోను గారు తన జీవితంలో నేర్చుకున్న విషయం ఏంటి అంటే క్షమాపణ. ఆ క్షమాపణ ఒనేసిము గారికి కలగడానికి పౌలు గారు రాయబారిగా కనిపిస్తూ ఉన్నారు. పౌలు గారి మాటలను ధిక్కరించకుండా పౌలు గారి మాటలకు విధేయుడై ఒనేసిము గారిని చేర్చుకున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. కనుక ఫిలేమోను గారి జీవితం నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, రక్షింపబడిన నాటి నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రియునిగా, జతపనివానిగా, పరిశుద్ధుల విషయంలో ఆనందం కలిగించేవానిగా ఆయన ఎదిగారు. మనం కూడా అలా అంచెలంచెలుగా ఎదుగుతూ దేవునికి మహిమ తెచ్చేవారిగా ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. అందరికీ వందనాలు.